ఐదు మంది ఫ్రెండ్స్ కలిసి అర్ధరాత్రి క్రికెట్ ఆడడానికి ప్లే గ్రౌండ్కి వెళ్తాడు. కాకపోతే ఆ ప్లే గ్రౌండ్కి పక్కనే శ్మశానం ఉంటుంది.
రమేష్ బాల్ దూరం కొట్టడంతో మహేష్ వెళ్ళి ఆ బాల్ తీసుకోవడానికి వెళ్ళగా ఒక అబ్బాయి నేను కూడా ఆడొచ్చా అని అడుగుతాడు.
మహేష్ సరే రా అని పిలుస్తాడు. అప్పుడు అందరూ కలిసి ఒక గంట సేపు మంచిగా ఆడుకుంటాడు. బాల్ ఇంకా కొంచెం దూరం కొట్టడంతో ఆ పిల్లాడు కొత్తగా వచ్చిన అబ్బాయి వెళ్ళి ఆ బాల్ తీసుకోవడానికి శ్మశానంలోకి వెళ్ళగా
ఇంకా చాలాసేపు అయినా అబ్బాయి బాల్ తీసుకొని రాలేదు. రమేష్ కంగారుతో వెళ్తాడు. అక్కడ శ్మశానం పైన ఒక పదం రాసి ఉంటుంది. ఆ పిల్లాడు ఏం రాశాడో శ్మశానం మీద తెలుసుకునే ముందు ఒక చిన్న లైక్ వేసుకోండి. రమేష్ వెళ్ళి చూడగా ఆ పిల్లాడు ఆ శ్మశానం మీద thank you అని రాసి ఉంటాడు. మరుసటి రోజు ఉదయం పిల్లలందరూ కలిసి ఆ ప్లే గ్రౌండ్ యొక్క వాచ్మెన్ ని ఇలా జరిగింది అని చెప్తారు.
అది విన్నాక ఆ పెద్ద ఆయన అందరినీ ఇంటికి పిలిచి స్వీట్స్ తిని పెడతాడు. అంతేకాక వాళ్లకు బాస్కెట్ బాల్ గిఫ్ట్ గా ఇచ్చి thank you so much అని చెప్తాడు. అసలు ఎందుకు ఇలా చేశాడో ఆ పెద్ద ఆయన తెలుసుకుందాం. ఆ పెద్ద ఆయన పిల్లలందరికీ ఈ విషయాన్ని చెప్పాడు. వాళ్ళు చాలా షాక్ అయ్యారు.
వాచ్మెన్ ఆ పిల్లలతో ఇలా అంటాడు, నిన్న మీతో ఆడుకున్న అబ్బాయి నా మనవడే. వాడికి క్రికెట్ అంటే చాలా ఇష్టం. కానీ నేను ఎప్పుడు వాడిని
క్రికెట్ ఆడించడానికి ఎప్పుడూ పంపలేదు అతన్ని.
నా మనవడు యాక్సిడెంట్లో రెండు సంవత్సరాల క్రితం చనిపోయాడు. కానీ అతనికి ఆఖరి కోరిక నేను తీర్చలేకపోయాను. అతని ఆఖరి కోరిక క్రికెట్ మంచిగా ఆడడమే. మీతో ఆడి అతని ఆత్మ శాంతి పరుచుకున్నాడు. అందుకే మీకు ఇదంతా ట్రీట్ ఇచ్చాను. Thank you చెప్పేసి వాళ్ళందరినీ బయటికి పంపేస్తాడు.